హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో ఒక్కొక్క దోసకాయ కేజీ ఉందండి. దోసకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు, బీరకాయలు, చాలా వెరైటీల కూరగాయలు ఉన్నాయి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. దోసకాయ చూశారండి, ఒక దోసకాయ కేజీ ఉంది. ఈ దోసకాయని విత్తనాలకు వదిలేశాను, బాగా పండు పండింది కాబట్టి దీన్ని మాత్రం ఇప్పుడు కట్ చేసుకుందాం. ఎందుకంటే నిన్న కోతులు చాలా వచ్చాయి, మళ్ళీ ఏడ భోంచేస్తాయో అని ముందే కట్ చేస్తున్నాండి. చూడండి, కొంచెం పైకి కట్ చేయరాదు. ఇంకా ఒకటి కూడా ఉందండి, ఇది కూడా మనకు విత్తనాలకు కాబట్టి దీన్ని కూడా కట్ చేస్తున్నా. రెండు కాయలు రెండు కేజీలు ఉన్నాయి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కట్ చేయి. ఈరోజు మా వారు కట్ చేస్తుండండి. చూసారా ఎంతలా ఉందో. ఇక్కడ చూసారా రౌండ్ దోసకాయలు, ఇవి కూడా కేజీ ఉంటాయండి. ఇవి దేశీ విత్తనాలు, ఇవి ట్రైబల్స్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిన విత్తనాలండి. కానీ పప్పు దోసకాయలు అనుకుంటున్నారు, ఇవి పప్పు దోసకాయలు కావు, కూర దోసకాయలేను. ఎంత రౌండ్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇవి కూడా కేజీ ఉన్నాయండి దోసకాయలు. కట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో దోసకాయ, ఎంత రెడ్ కలరు, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఒక్క చెట్టుకు రెండు కాయలు కాసి ఆ రెండు కాయలతోటే స్టాప్ అయిపోయినాయి. ఈ కట్ చేస్తేనే మళ్ళీ కొత్త కాయలు వస్తాయి కదండి, అందువల్ల ఈ కాయల్ని కట్ చేస్తున్నాము. కట్ చేయండి. చూడండి ఒక్క కాయ ఎంత పెద్దగా ఎంత లావుగా. కేజీ కాయలంటే మామూలు విషయం కాదండి. ఓన్లీ ఇది కూలర్ టబ్బులోనేనండి వచ్చింది. దాంట్లో మొక్కజొన్న చెట్లు కూడా పెట్టాను. ఇగో పాదు వచ్చేసి ఇగో ఇక్కడ ఉంది. ఇవి కూడా అవే విత్తనాలండి. కానీ ఇవి చెట్టుకు మూడు కాయలు కాసాయి. మూడు కాయలు కాసేసరికి దీనికి కొంచెం బలం తక్కువైంది. మనం అయినా బలానికి పెండ అవన్నీ వేస్తున్నాం, ఎరువులు వేస్తున్నాంలే కానీ మరి ఇవి మాత్రం కొంచెం తక్కువ వచ్చాయి. ఇవి కూడా కట్ చేసుకుందామండి. కట్ చేయండి. చూసారా ఎంతలా ఉన్నాయో ఒక్కొక్క కాయ. ఇంతకుముందు చూపించాను కదండి రౌండ్ దోసకాయ, అదే దోసకాయ ఇది. చూడండి రెండు కాయలు ఒకటి కట్ చేసినాం, ఇంకోటి కట్ చేయండి.
ఈ పాదులో చూసారా ఎర్ర దోసకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎర్ర దోసకాయలు చూడండి, ఎర్ర దోసకాయలు అంటే వెనకటి నాటు విత్తనం, దీన్ని ఎర్ర దోసకాయలు అంటారు. చూడండి, ఇవి వెనకట జొన్న చేనులలో వేసేయండి, జొన్న చేనులలో వేసే విత్తనాలు ఇవి. కానీ అప్పుడు జొన్న చేనులలో కేజీల కేజీలకు కాసినాయి. ఇప్పుడు మన మిద్దె తోటలో కూడా ఈ విత్తనాలు అనేది వచ్చేసాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉన్నాయో మీరు గమనించవచ్చు. చూడండి, ఇవన్నీ తెంపేసుకుందాం. కట్ చేద్దురండి. చూడండి, కట్ చేయండి. ఇంకో ఒకటి, రెండు, మూడు, నాలుగు కాయలండి. ఇవి బుడం దోసకాయలండి. చికెన్లో కానీ మటన్లో కానీ వేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటాయో చూడండి. ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉందండి. ఇది ఎదగదు, దీన్ని కట్ చేస్తే మనకు. ఇక్కడ బుడం దోసకాయ అండి, చూసారా? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కాయలు, రకరకాల దోసకాయలు. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ బీరకాయలు చూసారండి, నాటు బీరకాయలు. నాటు బీరకాయలు ఇవి విత్తనాల కోసం వదిలేసిందండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత లే ఎంత బాగున్నాయో బీరకాయలు, ఎలా వచ్చాయో మనకు పంట. ఇక్కడ నేతి బీరకాయ ఉందండి, చూసారా ఎంత పొడవు ఉందో. దీన్ని కూడా కట్ చేసుకుందాం, పచ్చడికి బాగుంటుంది నేతి బీరకాయ. మా వారికి కూడా ఇష్టం, అందువల్ల కట్ చేస్తున్నాం. ఇక్కడ కూడా నేతి బీరకాయ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంకో దీన్ని కూడా కట్ చేద్దాం. కట్ చేయకముందుకే ఇది తెగొచ్చింది, తీగ తెగింది, పైకి ఉన్నాయి వల్ల తెగొచ్చింది. చూడండి ఎంత పొడవు ఉందో నేతి బీరకాయ. ఇది త్రీ ఫీట్ నేతి బీర అండి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ చూసారా బీరకాయ ఎంత పొడవు ఉందో, ఎంత లేతగా ఉందో. దీన్ని కూడా కట్ చేద్దాం. లేత కాయ అండి, పైకి ఉంది, అందువల్ల కట్ చేస్తున్నా, దీన్ని ఇరుస్తున్నా. చూడండి వీళ్ళు ఇరవాల్సి వచ్చింది. ఇక్కడ ఒక పొట్లకాయ ఉందండి, ఇది గ్రీన్ సారాల పొట్లకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. చూడండి గ్రీన్ సారాల పొట్లకాయ, ఇది మీడియం సైజు. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టవచ్చండి. ఇది కూడా ఇక్కడ ఒక చిట్టి బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. అమ్మ ముదిరింది, వద్దులే విత్తనాలకైతే. ఇంకో ఇక్కడ దొండకాయలండి. మన చేతికి నిచ్చెనెక్కిన కాబట్టి ఏది దొరికితే అదే కట్ చేస్తున్నాను. ఇంకో ఇక్కడ చూడండి దొండకాయ ఎంతలా ఉందో. ఈ నాటు దొండకాయలండి. ఈ స్టెమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు, ఇవి కూడా తెంపుతున్నా. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, ఈ దొండకాయలన్నీ తెంపేస్తున్నా. చూడండి ఈ చెట్టుకు ఇంకో ఇట్లా ఫ్రూట్ ఫ్లైట్స్ అనేది ఇలా పెట్టాయి రంధ్రాలు చూడండి. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. చూడండి ఎలా వచ్చాయో దొండకాయలు. ఇప్పుడు దొండకాయలు బాగా వస్తాయండి. పైకి ఎక్కిందండి. కాకరకాయ చూశారండి, ఇది గ్రీన్ లాంగ్ కాకర. చూడండి ఎంత పెద్దగా ఉందో, సైజు కూడా చాలా లా ఉంది. ఈ ఒక్క కాయ మా సార్కి అయితే కూరకు సరిపోతుంది. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. గ్రీన్ లాంగ్ కాకర దీన్ని అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాండి. చూడండి ఎంత పెద్దగా ఉందో కాకరకాయ. ఇంకో ఇక్కడ కూడా ఒక చిన్న కాకరకాయ అండి, ఇది చిన్న కాకరకాయ, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా గ్రీన్ సారల పొట్లకాయ అండి. చూసారా ఎంత పొడవు ఉందో. ఇది పొడవు అంటే మీడియం పొడవేనండి. గ్రీన్ సారాల పొట్ల, దీన్ని కూడా తెంపేసుకుందాం. లేతకాయలు నవనవలాడుతున్నాయి చూడండి. ఇగో మేము జాదిన ఉడతలండి. ఇగో ఇది ఉడతగూడు చూడండి ఎలా ఉందో. ఇగో ఇలా దారి చేసుకొని పోతుంది. ఈ పోయి అల్ల మాత్రం పిల్లలు ఉన్నాయండి. తీస్తే మళ్ళా అవి బెదిరిపోతాయి కదా, అందువల్ల నేనేం తీయట్లేదు. చూడండి ఉడతగూడు ఇట్లా మా ఇంట్లో ఇట్లా పెట్టుకుంటాయండి. ఇక్కడ ఒక దోసకాయ ఉంది, దీన్ని కట్ చేద్దాం. ఇదైతే తినలేదండి, దోసకాయని మాత్రం తినలే ఉడత. రెడ్ కలర్ ఉందో. ఇగో ఇక్కడ పైన కాసింది తెల్ల పొట్లకాయ చూడండి. ఇగో దీన్ని కూడా తెంపేసుకుందాం. లేతగా ముట్టుకుంటే ఇరిగిపోతుందండి.
ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి పిచ్చుక పొట్ల, దీన్ని కూడా తెంపేస్తున్నా. చూడండి, పుట్టుకుంటే పుట్టుకుని అంటుంది, అంత లేతగా ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఉందండి పిచ్చుక పొట్ల, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చాలా లేతగా ఉన్నాయండి కాయలు, కానీ ఇక అన్నీ కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తా. ఇది అందదండి, ఇది తెంచి మీకు చూంచుతాను. ఇందులో చిలక తోట కూర ఉంది, పెరుగు తోట కూర ఉంది. ఇందులో వంకాయ నారు కూడా పెట్టానండి. ఈ వంకాయ నారు చూసారా, చాలా బలంగా వచ్చింది వంకాయ నారు. నేను ఎక్కడి ఎక్కడనే పెట్టుకున్నాను. ఈ వంకాయ నారు పెడితే ఇలా తోటకూర వచ్చింది. ఇక ఈ తోటకూర చేయబట్టి మనకు వంకాయ చెట్లు పెరగవు కాబట్టి చూడండి, ఇగో ఇలా వచ్చాయి వంకాయ మొక్కలు. కాబట్టి ఈ తోటకూర మొత్తం కట్ చేసుకుందామండి. ఇదంతా కట్ చేసి మీకు చూంచుతాను. ఇగో ఇక్కడ దోసకాయలు చూసారండి, వీటిని మర్చిపోయినాం లాస్ట్లో. చూడండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాం, కట్ చేయండి. రెడ్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ గ్రీన్ బెండకాయలు అండి, చూసారా, గ్రీన్ నాటు బెండకాయలు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇక్కడ చూసారండి, లేతగా ఉన్నాయి బెండకాయలు. ఇది అయితే ముదిరింది, ఇగో ఇది లేతగా ఉంది, దీన్ని అయితే కట్ చేస్తున్నా. ఇక్కడ బెండకాయలు చాలా ఉన్నాయండి, అన్నీ కట్ చేసి మీకు చూంచుతాను. చూసారా, ఎర్ర బెండకాయలు, గ్రీన్ బెండకాయలు, తెల్ల బెండకాయలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వెరైటీస్ ఉన్నాయి మా బెండ తోటలో. ఇవన్నీ కట్ చేసి మీకు చూంచుతాను. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. కేజీ కేజీ ఉండే సారల దోశ, కేజీ కేజీ ఉండే రౌండ్ దోశ, పిచ్చుక పొట్ల, నాటు దోశ, ఎర్ర దోశ, గ్రీన్ మీడియం పిచ్చుక పొట్ల, రెండు ఫీట్లుండే నేతి బీర, నాటు బీర, కాకరకాయలు, దొండకాయలు, బుడమ దోశ, ఎర్రబెండ, గ్రీన్ బెండ, వైట్ బెండ, పెరుగు తోటకూర, చిలక తోటకూర, గంగవల్లి కూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. దేశీ విత్తనాల కోసం పృథ్వీరాజ్ నాటు విత్తనాలను సంప్రదించండి. ఓకే అండి, thank you, bye.